చైనా తైవాన్ మధ్య యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయి. తైవాన్ను మళ్లీ తమ నియంత్రణలోకి తీసుకురావాలని ఎప్పటి నుంచో సంకల్పించుకున్న చైనా ఆ దేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కవ్వింపు చర్యలను మరింత పెంచింది. తైవాన్ కొత్త అధ్యక్షుడి స్వాతంత్ర అనుకూల ప్రసంగానికి వ్యతిరేకంగా మొదలుపెట్టిన సైనిక విన్యాసాలను రెండో రోజు కొనసాగించింది. అందుకు ధీటుగా తైవాన్ కూడా ప్రతిస్పందిస్తోంది.
తైవాన్లో కొత్త నాయకత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఆ ద్వీపదేశాన్ని కవ్విస్తున్న చైనా ఆ చర్యలను మరింత ఉధృతం చేసింది. డజన్ల కొద్దీ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలను తైవాన్ తీరాలకు డ్రాగన్ పంపింది. నలభై తొమ్మిది యుద్ధ విమానాలు, పంతొమ్మిది నౌకాదళ నౌకలు, అలాగే కోస్టుగార్డు నౌకలను తాము గుర్తించినట్లు తైవాన్ రక్షణ శాఖ వెల్లడించింది. సుమారు ముప్పై ఐదు యుద్ధ విమానాలు తైవాన్ జలసంధి మధ్య భాగంపై చక్కర్లు కొట్టినట్లు తెలిపింది. తైవాన్లో చైనా వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో గురువారం కూడా తైవాన్ తీర ప్రాంతాల్లో చైనా భారీ సైనిక విన్యాసాలు నిర్వహించింది. స్వాతంత్ర్యం కావాలంటున్న వేర్పాటువాద శక్తులను శిక్షించేందుకు ఆ విన్యాసాలు చేపట్టినట్లు చైనా ప్రకటించింది. తైవానీస్ నియంత్రణలో ఉన్న కిన్మెన్, మాట్సు ద్వీప సమూహాల్లో చైనా చట్టాలను అమలు చేసేందుకు డ్రిళ్ల నిర్వహణను ఒక నౌకాదళాన్ని ఏర్పాటు చేసినట్లు చైనా తీర రక్షక దళం ఒక ప్రకటనలో తెలిపింది. చైనా కవ్వింపు చర్యల నేపథ్యంలో తైవాన్ కూడా అప్రమత్తమైంది. యుద్ధ విమానాలు, రాడార్లు, నౌకలు, ఇతర ఆయుధ నిరోధక వ్యవస్థలతో గస్తీని కట్టుదిట్టం చేసింది. చైనా యుద్ధ విన్యాసాల నేపథ్యంలో టయోయువాన్లోని ఆర్మీ బేస్ను కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు లై చింగ్ టే సందర్శించారు. తైవాన్ సాయుధ దళాల కమాండర్ ఇన్ చీఫ్గా జాతీయ భద్రతను రక్షించేందుకు కట్టుబడి ఉన్నట్లు ప్రకటించారు. చైనా అహేతుక రెచ్చగొట్టే చర్యల వల్ల ప్రాంతీయ స్థిరత్వం ప్రమాదంలో పడిందన్నారు.